పూర్తిగా ఒక గ్రీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని ముందుకు తెచ్చి అన్ని ప్రాంతాలు కూడా భారతదేశంలోని అన్ని ప్రాంతాలు కూడా మురికి లేకుండా చెత్త లేకుండా క్లీన్గా పెట్టడంలో ప్రతిపుతులైన వ్యక్తి కూడా శ్రీ నరేంద్ర మోడీ గారే వికసిత భారత్ అనే ఒక నినాదంతో ముందుకొచ్చారు భారతదేశంలోని ప్రతి ప్రాంతము కూడా వికసించాలా ప్రతి ప్రాంతం కూడా ముందుకెళ్లాలా అభివృద్ధి పనులు నడవాలని ఆకాంక్షించి ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఒక్కసారి నిద్ర మన చూడండి కొత్త కరెంట్ లైన్లు ఈరోజు వస్తున్నాయి పాత కరెంట్ లైన్లు కరెంటు సరిగా రావడం లేదని ఇరవై నాలుగు గంటల కరెంటు సరిగా ఇవ్వడం లేదని ఈ రోజు త్రీ కరెంట్ కరెంటుని ప్రతి ఊరికి అందజేస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు ప్రతి గ్రామానికి ఈరోజు రోడ్డు కనెక్టివిటీని ఇస్తున్న వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు మీరు ఒక్కసారి చూడండి ఎక్కడ చూసినా ఉచిత బియ్యం కోవిడ్ పరిస్థితుల్లో కరోనా కాలంలో కూడా ప్రతి నెల ఐదు కేజీల బియ్యాన్ని ఉచితంగా ప్రతి వ్యక్తికి అందించిన వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు అట్లాగే రైతులకు ఇబ్బందులు ఉన్నాయని గమనించి ప్రతి సంవత్సరము కూడా పన్నెండు వేల రూపాయలను ఉచితంగా పన్నెండు వేల రూపాయలు వాళ్లకు ఆర్థికంగా సహాయం చేస్తున్న వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు ఇట్లా చేస్తూ మాట్లాడుతూ పోతే ఒక క్షాంతడత లిస్టు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ ప్రజలకు అందుతున్న పథకాలు కావచ్చు ప్రోత్సాహాలు కావచ్చు ఒక లిస్ట్ ఉంటుంది ఇంత భారీగా ప్రజలకు సాయం చేస్తూ ప్రజల మనల్ని పొందుతున్న వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు అనడంలో ఏమాత్రం అసూ వ్యక్తి లేదు ఆయన నాయకత్వంలో ఈ భారతదేశం చాలా సురక్షితంగా ఈరోజు మీరు ఒక్కసారి చూడండి కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ పక్కన పెట్టి కాస్త భారతదేశం అంతర్భాగంగా చేసి అక్కడ ఏమాత్రం తెరలించడానికి తావు లేకుండా చేసిన ఏకైక మొగాడు శ్రీ నరేంద్ర మోడీ గారిని కూడా మరొకసారి చెప్పక తప్పదు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ధన విజయాలు ఆయన ఎన్నో సాధించారు ఇంకెన్నో సాధించబోతున్నారు మా అందరికి కూడా ఒకే భావన ఆయన ఇంకొక పది సంవత్సరాలు ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండాలా ఈ భారతదేశాన్ని సునిశ్చిత ప్రాంతంగా ఈ భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా ప్రపంచ దేశాల సత నిలబెట్టాలనే కూడా ఈ రోజు ఆయన ఘనంగా చేస్తున్నాం మరొక పది సంవత్సరాలు ఆయన ఈ భారతదేశానికి ప్రధానమంత్రి నిలబెట్టాలని శ్రీ దేవదేవుడే శ్రీ వెంకటేశ్వర ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం